అసలు ఆ పండుగ అనేది ఎందుకు జరుపుకోవాలి? ఆ పేరు ఎందుకు పెట్టారు?
పండుగ ఒక మామిడి చెట్టు ఉండింది అనుకోండి సార్, ఉదాహరణకి పచ్చికాయ తింటే ఏముంటుంది, ఒగురుగా ఉంటుంది. అదే కాయ పండుగ మారిన తర్వాత తింటే చాలా స్వీట్, చాలా మధురం అంటాం సంస్కృతంలో, తీపి అని తెలుగులో అంటాం, స్వీట్ అని ఇంగ్లీష్లో అంటాం కదా. చాలా మధురంగా ఉంటుంది. తీయనైన సుకీలు, బెల్లపు పొంగలి లాంటి తీపి పదార్థాలు చేసుకొని పండుగ తింటాం, స్వీట్గా తింటాం. అని ఇంగ్లీష్లో స్వీట్ అంటాం, మధురం అంటాం. మనసును కూడా ఏంటంటే కొత్త బట్టలు వేసుకుంటాం. కొత్త బట్టలు వేసుకొని శారీరకంగా ఉల్లాసంగా ఉంటాం. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అక్కలు, అల్లుళ్ళు అందరూ వస్తారు. మానసికంగా కూడా తీయగా పండుగ ఉంటాం. మానసికంగా కూడా పండుగ ఉంటాం అన్నమాట. బంధువుల రాకతో ఆహార పదార్థాలు పండుగ తింటాం. మనం కొత్త పండుగ డ్రెస్సులు వేసుకోవడం మన మనసుని పండుగ ఉంచుకుంటాం. అందుకే దానికి పండుగ అని పేరు పెట్టారు మన పూర్వీకులు.
ఓహో!
అలా ఒక కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక దగ్గర కలిసి చేసుకునేది పండుగ. తమ దేవతని ఇంట్లో ఆ వినాయకుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఆ రోజు జరిగే పూజకి లక్ష్మీదేవికి, దీపావళికి అయితే లక్ష్మీదేవికో, కృష్ణుడికో, శ్రీరామునకు రాముడికో పూజ చేసుకుంటాం.
హ్మ్.
మన పూర్వీకులు కూడా ఏం చేశారు, శ్రీరామనామకి ఇంకా రాబోయేది గ్రీష్మ ఋతువు బెల్లం పానకం పెట్టారు.
హ్మ్.
బాడీని మొత్తం ఒకసారి క్లీన్ చేసేసి కూలింగ్లో పెట్టేసి సన్స్ట్రోక్లు కొట్టకుండా పడిపోకుండా ఉండడానికి.
హ్మ్.
మళ్ళీ వర్ష ఋతువు వస్తానే భాద్రపద మాసంలో వర్షాలు వస్తాయి, మళ్ళీ వినాయకుడికి కుడుములు పెడతారు. ఎందుకంటే మళ్ళీ నువ్వు తడుస్తావు, నెమ్ము చేరుతుంది, నీ ఊపిరితిత్తులు గట్టిగా ఉండాలి, అందుకని కుడుములు పెడతారనమాట.
హ్మ్.
ఇట్లా మన ప్రతి పండుగ వెనక, ప్రతి మనం తినే పిండి పదార్థాల వెనక అద్భుతమైనటువంటి ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి.
హ్మ్. ఇప్పుడు భోగి పండుగ 3 రోజులు చేస్తారు. ఆ తర్వాత ఉగాది వస్తుంది.
ఉగాది
ఆ తర్వాత వినాయక చవితి వస్తుంది.
వస్తుంది, దీపావళి వస్తుంది,
ఆ తర్వాత దీపావళి వస్తుంది. దీపావళి తర్వాత మళ్ళీ రొటీన్.
రొటీన్ అవుతుంటాయి.
ఏంటంటే ఈ పండుగల్లో ఫస్ట్ పండుగ మనం ఈ పండుగ ఎందుకు చేసుకోవాలి? ఇదే భోగి పండుగ కానీ కనుమ పండుగ కానీ ఎందుకు చేసుకోవాలి? దీపావళి ఎందుకు చేసుకోవాలి? ఇవి అసలు ఏంటి దాని విశేషాలు ఏంటి అసలు?
అదే ఆ పండుగలో ఆ ఋతువులు ఉంటాయి. ఋతువులు, ఆ ఋతువులకు తగ్గట్టు వర్ష ఋతువులో వచ్చే పండుగలు ఉంటాయి. వినాయక చవితి కావచ్చు, దీపావళి కావచ్చు. అటు తర్వాత చలికాలం వస్తుంది.
హ్మ్.
చలికాలం ఎండింగ్ టైం వస్తుంది సంక్రాంతి. సం అంటే మంచి, క్రాంతి, మంచి వెలుగునిచ్చే పండుగ. సంక్రాంతి అనేది మనకు ఖగోళ శాస్త్రాన్ని బట్టి రూపొందించిన పండుగ అన్నమాట. మనకు ఈ 6 ఋతువుల్లో మొత్తము 12 నెలలు ఉంటాయి కదా.
హ్మ్.
మనకు నక్షత్రాలు కొన్ని వేల నక్షత్రాలు ఉన్నాయి ఆకాశంలో, కానీ ప్రధాన నక్షత్రాల్ని కొన్ని కొన్ని నక్షత్రాలు ఒక్కొక్క రకమైన నక్షత్రాలు ఒక్కొక్క గుంపుగా ఏర్పడ్డాయి.
హ్మ్.
ఆ గుంపుని మన వరాహమిహిరుడు ఏం చేశాడంటే వాటి 12 రకాల గుంపులకి 12 పేర్లు పెట్టాడు.
హ్మ్.
అంటే ఒక తల్లిదండ్రి రూపంలో ఒక నక్షత్ర గుంపు కనిపిస్తే దానికి మిథునమని, బాణం రూపంలో కనిపిస్తే దానికి వచ్చేసి ధనుష్ రాశి అనేసి, ఆవు రూపంలో కనిపిస్తే వృషభమని, చాప రూపంలో కనిపిస్తే మీనమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూర్యుడు ఒక రాశిలోంచి ఒక్కొక్క రాశిలోకి షిఫ్ట్ అవుతుంటాడు 12 నెలల పాటు, ఒక్కొక్క నెల పడుతుంది ఆ గుంపులోంచి. సూర్యుడు తిరగడు, మన భూమి తిరగడం వల్ల సూర్యుడు తిరిగినట్టు అనిపిస్తుంది కాబట్టి ఆ గుంపులో తిరిగేటప్పుడు మనం ఆ రాశి వాళ్ళు మనకు పేరు పెడతారు మనం పుట్టినప్పుడు కదా.
హ్మ్. తిరిగినట్టు అనిపిస్తది.
ఈ రాశిలో నిట్ట నిలువులకు వచ్చినప్పుడు మనకు మీనరాశి నుంచి ఇట్లా 180 డిగ్రీలు 150 డిగ్రీలు తిరుగుతుంది భూమి 365 రోజులు. అసలు మనకు జనవరి 14 నుంచి జూన్ 21 వరకు ఇటు దక్షిణం వైపు తిరుగుతూ వస్తాడు సూర్యుడు. మళ్ళీ జూన్ 21 నుంచి ఇట్లా దక్షిణం వైపు ఉత్తరం వైపు వస్తాడు.
ఓ.
ఇట్లా ఇట్లా ఉత్తరం వైపు వస్తాడు, దీంట్లో దక్షిణం వైపు వస్తాడు. ఈ దక్షిణం వైపు వచ్చే దాన్ని దక్షిణాయనం అంటారు. ఆయనం అంటే దక్షిణం వైపు ప్రయాణం చేస్తున్నాడు. ఉత్తరం సైడ్ వచ్చేటప్పుడు ఉత్తరాయణం. ఈ దక్షిణం సైడ్ వచ్చేటప్పుడు అంతా కూడా మనకు వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి, నేలంతా చిత్తడి చిత్తడిగా ఉంటుంది, కొంచెం అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువ ఉంటాయి ఈ వర్షాలు, వైరస్లు ప్రభావం. ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. అంటే ఇంక ఇదంతా పోతుంది, పోయి మంచి వాతావరణం అంటే వేడి వాతావరణం వస్తూ ఉంటుంది. ఆ టయానికి మన పంట పొలాలు కూడా చేతికి అందొస్తాయి. కాబట్టి ఆ రోజు మనం సంక్రాంతి పండుగ దానికోసం చేసుకోవాలి. ఈ సంక్రాంతి 3 రోజుల్లో మనం మొదటి రోజు భోగి అంటే మన ఇంట్లో ఉండే వేస్ట్ అంతా కూడా తీసి అగ్నికి ఆహుతి చేసేయాలా. అంటే వస్తువులే కాదు, నీలోని అహంకారాన్ని, నీలోని చెడు అలవాటుని మానసికంగా కూడా నువ్వు అగ్నికి ఆహుతి చేయి అని చెప్తారు మన పూర్వీకులు. అగ్నికి ఆహుతి చేసేయి, నువ్వు ఫ్రెష్గా తయారు కా. అంటే ఈ సంవత్సరంలో మనం ఒక మన కంప్యూటర్ ఉంది, కంప్యూటర్లో మనం ఏదో డస్ట్ వైరస్లు అంతా చేరుతాం. అప్పుడప్పుడు మనం ఏం చేస్తాం, వైరస్లు అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాం. అలా నీ మానసికంగా నువ్వు క్లీన్ చేసుకో అనే సందేశాన్ని అక్కడ భోగి మనకి ఇస్తుంది అనమాట.
అవును.
ఆ భోగి పండ్లు ఆ నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా లాగేస్తాయి, భోగి పండ్లు పోసేవాళ్ళు. అలాగే పండుగ రోజు మనం పిండి వంటలు చేసుకుంటాం. మనమే కాదు, మనకు సహకరించినటువంటి మన యొక్క ఆవులు, పశుపక్షాదులు, జంతువులు, ఆవులు మనకు వ్యవసాయంలో ఉపయోగపడ్డాయి. ఆ నాగలి కావచ్చు, అప్పుడంతా వ్యవసాయం మీద ఆధారపడేవాళ్ళు కదా. ఆ ఎద్దుల బండ్లకి మనం పూజ చేసేవాళ్ళం, కడిగి ఆ నాగళ్ళకి పూజ చేసేవాళ్ళం. మన సంస్కృతిలో ప్రతిదాన్ని మనం గౌరవించేవాళ్ళం అన్నమాట. అది మనకు సహాయం చేసింది కాబట్టి ఇట్లా 3 రోజులు సంక్రాంతి పండుగ మనం జరుపుకుంటూ ఉంటాం.